నా బంధుమిత్రులందరికీ, సోదరి సోదరిమణులందరికీ మన biryanipotlam Cooking Channel నుండి అయితే దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజు మీ అందరికీ మీకోసం నేను చేసే స్పెషల్ అయితే చూసేయండి. మీ ఇంట్లో మీరు ఏం స్పెషల్ చేశారో అలాగే కామెంట్ కూడా చేసేయండి. చూడండి, నేనైతే palak biryani అయితే చేసేస్తున్నాను. ఈ palak biryani చేయడానికి చాలా ఈజీ అండి. చూడండి, ఇలా పట్టుకుంటేనే ఇలా చేజారిపోయేలాంటి ఈ పాలక్ chicken dum biryani అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. అదేంటో ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో మనం చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకోవాలండి. 2 స్పూన్స్ మనం నెయ్యి కూడా వేసేసుకొని 4 నుండి 5 వరకు లవంగాలు కూడా వేసేసుకోవాలి. 2 ఇలాచీలు కూడా వేసుకొని ఒక 4 biryani ఆకులు కూడా వేసుకోవాలండి. 1 స్పూను అల్లం కూడా వేసుకొని మనం చూడండి, అప్పటికప్పుడు నూరిన అల్లం అయితే బిర్యానీలోకైనా చికెన్లోకి నాన్ వెజ్లకు ఎలాంటి నాన్ వెజ్లకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెబ్బ మనము పుదీనా కూడా వేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది సిమ్లో పెట్టాలి. పెద్ద పట్టి టమాటో అండి, కాస్త దోరగా పండాలి, ఎక్కువ పండకూడదు, మరి అలానే ఎక్కువ కచ్చగా ఉండకూడదు. ఈ విధంగా మనం కట్ చేసుకొని టమాటో ముక్కల్ని మరోసారి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం మనము ఉండి లేనట్టు కొత్తిమీర కూడా వేసుకొని మరోసారి ఇలా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా సిమ్ములో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఫ్రెష్గా కట్ చేసిన పాలకూర కూడా నీట్గా కడిగి పెట్టి ఆరిన తర్వాత వేసేసుకోవాలండి. ఇది పాలకూర అయితే తప్పనిసరిగా వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా సన్నగా తరిగేసుకోవాలండి. మనము టమాటో ముక్కలు ఫ్రై అయిన దాంట్లో మనము పాలకూర కూడా వేసేసుకొని ఈ పాలక్ దాన్ని ఇలా కలిపేసుకోవాలండి. స్పీడ్ కలపకుండా స్లోగా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఒక్క గ్లాసు బాస్మతి రైస్ కూడా తీసుకొని మనం చక్కగా కడిగి పెట్టి పక్కకు పెట్టేసుకోవాలండి. ఒక గ్లాస్ అంటే కనీసం 250 గ్రామ్స్ ఉంటాయండి. మనకి ఎంత అవసరం ఉంటే రైస్ అంత వేసుకోవాలండి. నేనైతే హాఫ్ కేజీలో 2 లెగ్ పీస్ వచ్చేసేయండి. దానికోసం నేను పావు కిలోకి ఈ పాలక్ chicken dum biryani కోసం మనకు 250 గ్రామ్స్ రైస్ అయితే కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. ఇది ముందే మనం బాగా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. చూడండి, లెగ్ పీస్లో కూడా బాగా ఉప్పు కారం మసాలాలు అనేది దమ్ బిర్యానీకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి మిస్ అవ్వకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే చూడండి, మరి పాలక్ chicken dum biryani చేయడానికి ఇన్స్టెంట్గా ఎంతో టైం పట్టదండి. జస్ట్ 5 మినిట్స్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మనం వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలండి. మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. పాలకూరను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. మనం ఈ చికెన్ని కూడా మనం బాగా మ్యాగ్నేట్ చేసిన తర్వాత పక్కకి కొంచెం ఒక 5 మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసిన తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. కడిగి పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్ కడిగి పెట్టిన రైస్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఒక 5 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుందండి. కనీసం 3 విజిల్స్ వచ్చే వరకు మనం ఈ విధంగా చేసుకోవాలండి. రైస్ ఇరగకుండా కలుపుకోవాలండి. చూడండి, నేనైతే పాలకు చికెన్ వేసేసుకున్నాను కదా. ఇలా మసాలాకు సరిపడా రైసు 1 గ్లాస్ రైస్ వేసుకున్నాము. 1.5 గ్లాస్ రైస్ వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత మనం స్పీడ్ కలపకూడదండి, రైస్ అనేది ఇరిగిపోతుంది. ఇలా ఇలా అనేసి మెత్తగా అయిపోతుంది. మనం ఇలా కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. రైస్ వేసి వాటర్ వేసిన తర్వాత 3 విజిల్స్ వచ్చే వరకు ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతుందండి. 3 విజిల్లే పెట్టుకోవాలండి, మర్చిపోకూడదు. 3 విజిల్స్కి అయితే మనకి పాలక్ chicken dum biryani చిటికెలో రెడీ అయిపోయేది. చూసారు కదా, మరి ఇన్స్టెంట్గా ఇంట్లో మనం ట్రైన్ ప్రయాణమైనప్పుడు, టూర్కి వెళ్ళినప్పుడు, లేదా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినప్పుడు, ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళినప్పుడు చిటికలో లంచ్ బాక్స్కి ఇలా చేసుకొని పెట్టుకున్నాం అనుకో చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.